నేడు పిల్లల మరిలో స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు పట్టణంలో ఉన్న ముఖ్యమైన ఆధ్యాత్మిక స్థలాలు, పట్టణంలో ఉన్న చెరువులు, కుంటలు, పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్లు మరియు బస్టాండు ప్లాస్టిక్ నియంత్రణ మరియు స్వచ్ఛతపై ప్రత్యేక దృష్టి సారించి పట్టణాన్ని స్వచ్ఛతలో రాష్ట్రంలోని మొదటి స్థానం మన లక్ష్యం. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో 17 నుండి అక్టోబర్ 2 వరకు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ali, municipal commissioner Maheshwar Reddy మరియు మెప్మా, ఎన్ఎస్ఎస్, మున్సిపల్ శానిటైజర్ సిబ్బంది పాల్గొన్నారు. STR NEWSని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
झंडा नहीं है।
ప్రగతికి మెట్టు, ప్రగతికి మెట్టు, ప్రగతికి మెట్టు. కాటన్ ముద్దు. విరివిగా నాటుదాం, భూతాపాన్ని తగ్గిద్దాం. మొక్కలు విరివిగా నాటుదాం, మొక్కలు విరివిగా నాటుదాం. ఊరూరా వనాలు ప్రాణకోటి వరాలు. ఊరూరా వనాలు, ఊరూరా వనాలు, ఊరూరా వనాలు.
నుంచి గౌరవ చైర్మన్ గారిని చిన్న మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ACLB గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, అలాగే మా స్టూడెంట్స్, అలాగే మెప్మా ఆర్పీస్ కానీ ఓబీస్ వీళ్ళందరూ వచ్చారు. అలాగే గురుకుల స్టాఫ్. పిల్లల మర్రిలో జరుగుతున్న ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని మీరు అందరూ వచ్చేసారు. ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగించాల్సిన కోరుతున్నాం. దీనికి సంబంధించిన మెసేజ్ మన ఏసీఎల్బి గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, officials from MEPMA, municipality, all the volunteers here, thank you so much for joining. As part of Swachhata Hi Seva, we are here for a cleanliness drive. We need to ensure this, as part of Swachhata Hi Seva this year, we need to ensure that there is attitudinal change and the activities which we are doing, these have to be sustainable and we need to carry them forward throughout the years, coming years. Thank you so much.
పంట తీసేస్తే పంట, తీసేస్తే పంట.
రోడ్డుపై చెత్త వేయరాదు. పాడు చేయరాదు. రోడ్డుపై చెత్త వేయరాదు. పర్యావరణాన్ని పాడు చేయరాదు.
చూడండి, కవర్ అయ్యేటట్టు ఫామ్ అయ్యి మీకు ఇచ్చిన బ్లాక్ కలర్ బ్యాగ్స్లో గ్రూప్ సభ్యులు కూడా, మెప్మా గ్రూప్ సభ్యులు కూడా మీకు ఇచ్చిన బ్లాక్ కలర్ బ్యాగ్స్లో గ్లౌస్ వేసుకున్నవారు చెత్తను వేరండి. చెత్తను వేరి వేరే అందులో బ్లాక్ కలర్ బ్యాగ్లో వేసుకోండి. స్టూడెంట్స్, గురుకుల స్టూడెంట్స్ కొంచెం సపోర్ట్ చేయండి మాకు. కొంచెం వెనక జరగండి. మహిళలు, మెప్మా సభ్యులు కొంచెం వెనక్కి వెళ్ళాలి చేసి. హలో బాబు, బ్యానర్ ఇట్రా, జల్దీ రావాలి, ఉరికి రావాలి. అంట మిగతా స్టూడెంట్స్ అందరూ హ్యూమన్ చైన్ లాగా ఫామ్ కండి. పెద్ద పెద్ద హ్యూమన్ చైన్. గ్రూప్ సభ్యులు కూడా హ్యూమన్ చైన్ లో పెద్దగా. ఇప్పుడు ఇక్కడ ఎంత ఎడ్జ్ ఉంది పైన, మొత్తం ఒక సర్కిల్ లాగా ఫామ్ కావాలి. సర్కిల్ లాగా ఫామ్ కండి అమ్మా. గ్రూప్ సభ్యులు, ఆర్పీలు C1 coordinate చేయండి. మానవహారం.
జనరల్ డెత్ కూడా, నార్మల్ డెత్ కూడా.
ఇట్లా ఇవి రెండు స్కీమ్లు చేరి ప్రమాదంలో చనిపోతే 4 లక్షలు.
Side side Jahangir.
8th class, 6th క్లాస్కి వెళ్ళి చూసినట్టు. ఎవరైనా పిల్లల మీద ఉంటే ఆడ ఏమన్నా ఉంటే నాకు ఏం చెప్పరా అని.
బ్యానర్ బ్యానర్ చక్కగా పట్టుకోమను. ఏ బ్యానర్ చక్కగా పట్టుకోమను. బ్యానర్ బ్యానర్ సెంటర్లో పట్టుకో.
కొరకు నా వంతు కర్తవ్యం చేస్తానని, నా పట్టణంలో ఇల్లు మరియు అన్ని రకాల కార్యాలయాలు గ్రామ పరిసరాల్లోని శుభ్రపరచడంలో సహకరిస్తానని, రెండు ఉంచుకొని లేని వారిని నిర్మించుకునే విధంగా అవగాహన కల్పిస్తానని, వ్యర్థ ద్రవాల సురక్షిత నిర్వహణలో తగ్గించి తిరిగి నా వంతు కర్తవ్యం ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Good morning to all. అందరికీ నమస్కారం. Today, as part of Swachhata Hi Seva drive, we are here. We have come to a pilgrimage site for cleaning the site, and we have seen that there is a lot of people coming here as part of volunteers for Shramdans. So we are very happy that a large number of people of Mahbubnagar municipality have participated in this cleanliness drive. Thank you so much.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్లో మున్సిపాలిటీ పరిధిలోని పిల్లల మరిలో అందరూ స్టూడెంట్స్ కానీ, అలాగే మెప్మా ఆర్పీస్ కానీ, ఏసీఎల్బి గారు, అలాగే కమిషనర్ గారు, ఫారెస్ట్ వాళ్ళు అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం కావడం జరిగింది. దాదాపు వారం రోజుల కార్యక్రమంలో ఈరోజు జరుగుతుంది. అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. సో ముఖ్యంగా అంటే లాస్ట్ ఇయర్ కూడా మహబూబ్నగర్ మున్సిపాలిటీకి దీని నుంచి స్వచ్ఛత ఈ సేవ నుండి కూడా మనకి అవార్డు రావడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా అంటే ఎక్కడ కూడా క్లీన్గా ఉండడం కానీ, అన్నీ పరిశుభ్రంగా ఉండడానికి కూడా అన్నీ కూడా ఈసారి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు వారం 10 రోజులుగా నడుస్తున్న ఈ కార్యక్రమంలో రేపు 25th రోజు ట్యాంక్ బండ్ పైన ట్యాంక్ బండ్ క్లీనింగ్ కార్యక్రమం కానీ, మళ్ళీ హెల్త్ క్యాంప్స్ ఉండడం, అలాగే 26, 27th రోజు హెల్త్ క్యాంప్స్, 28, 29కి బస్ స్టాండ్లలో మెయిన్ ప్లేసెస్లో కూడా క్లీనింగ్ చేయడం, ముఖ్యంగా ఎక్కడ కూడా చెత్త చెదారం ఎక్కడ వేయకుండా అన్నీ క్లీన్ చేయడానికి అందరి ఓన్లీ అధికారులే కాకుండా అందరూ ప్రతి పౌరుడు కూడా దీంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో దీన్ని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్గా దీన్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయితే ఎలాంటి అంటే శుభ్రంగా ఉంటేనే మన పరిసరాలు శుభ్రంగా ఉంటేనే ఎలాంటి రోగాలు దరిచేరవు. ఈగలు దోమలు వృద్ధి చెంది లార్వా అలాంటివి కూడా ఇదైపోయి కూడా డెంగ్యూ, ఎలాంటి మలేరియా, ఈ సీజనల్ వ్యాధులు అవన్నీ కూడా దీని నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ అరికట్టడానికి కూడా ఈ ప్రోగ్రాం కూడా చాలా మంచిగా చక్కగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో భాగంగా లాస్ట్ ఇయర్ కూడా మహబూబ్నగర్ మున్సిపాలిటీకి మంచి అవార్డు రావడం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ అవార్డు రావాలని కూడా అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.